Hi, welcome back to our channel Family Vlogs. So ఈరోజు May 10th అనమాట. రేపు leo birthday. Preparations చూడండి, ఏం చేస్తున్నామో, ఎక్కడికి వెళ్తున్నామో అన్నీ అన్నీ తీస్తా, అన్నీ కవర్ చేస్తా, ఓకేనా?
అండ్ ఈరోజు మా తాతయ్య బర్త్డే, రేపు leo birthday, next day
చిన్ని వాళ్ళది anniversary.
And May 11th Mother's Day కూడా ఉంది. ఈరోజు ఏ టైంకి లేచినా?
అబ్బా, 8 ఓ క్లాక్కి లేచినాం.
ఈ ట్రీ ప్లేటింగ్ని ఐరన్ చేస్తుంది. ట్రీ ప్లేటింగ్ చేసి డ్రింక్ ఎట్లా పిల్లలు చూడండి ఏం చేస్తున్నారు అక్కడ. క్రింపింగ్, అదేమంటారు, ట్రీ ప్లేటింగ్ చేస్తున్నది పిన్ని. డాడా, ఏం చేస్తున్నావు? టైం పాస్ చేస్తున్నావు కదా అక్క? అది చూడండి ఎట్లా పెట్టింది.
ఏంది నీ బాధ? ఓకే.
చేస్తారమ్మా.
మిక్కీ.
ఇప్పుడైతే వెళ్తున్నాం guys, cone పెట్టించుకోవడానికి. రండి మాతో పాటు.
మా, నాకు జుట్టయ్యావా? నాకు జుట్టేస్తలేదు ఫ్రెండ్స్ మా మమ్మీ.
నేనే ఫ్లక్క పెట్టుకుంటాను ఫ్రెండ్స్, అలాంటి గాయస్. నాకు తెలుసు, పది చూసాను, నాకు తెలుసు.
అట్లనే ఫొటోస్ తీసుకుందాం.
ఫొటోస్ తీసుకుంటున్నాం గాయస్.
యా, వీడియో తీసుకుంటూ ఫొటోస్ తీసుకుంటున్నాం. నీకు వచ్చినప్పుడు తీసినావా?
తీసిన.
డ్రెస్ తీద్దాం. చూపి, ఒక్క నిమిషం.
బుక్ చేసుకొని ఇప్పుడైతే వెళ్తున్నాం, కోన్ పెట్టించుకుంటాం. ఉన్న ఫోర్ మెంబర్స్ వెళ్తున్నాం, పెట్టించుకున్నదేమో ముగ్గురం. దా.
सही है।
leo కోసం ఒక సపరేట్ గిఫ్ట్ అయితే చేస్తున్నాం. ఫోటో ఫ్రేమ్ మేమే చేపిస్తున్నాం అన్నమాట. నా మెహందీ చూడండి, బాగుందా?
మన ఫేషియల్ చేసుకుందాం. దానికి ఒక బౌల్ కావాలి అండ్ కొన్ని వాటర్ కావాలన్నమాట. నేను ఫిల్ చేస్తాను. వాటర్. అంతకుముందు మనం ప్లక్కర్ పెట్టుకుందాం జుట్టుకి. సో ఇది ఐస్ అనమాట. చూడండి నేను ఏం చేస్తాను. Ice water.
ఎక్కడ?
Now see what I'm gonna do.
నువ్వు ఉన్న ప్లేస్కి పర్టికులర్ నేమ్ ఉండదు, ఆ నేమ్ పేరు చెప్పు. నీతో పని ఉన్నది, మా ఇంటికి రా. చౌరస్తాకు పోవాలి.
పప్పి పిండి చూడు.
మెల్లగైంది ఇప్పుడే. నేను పోవద్దా? అది చేసుకోవడం తక్కువ, నీళ్ళు ఆడవడం ఎక్కువ.
ఇది మంచి నిజంగా. ఏ, నా ఫోను. వీళ్ళంతా ఫేషియల్స్ చేసుకుంటున్నారు అనమాట. చూడండి ఒక్కొక్కరిని, లైక్ భయపడకండి.
Hi guys, I am the beautician for this all.
నేను క్లిప్ పెట్టా ఆయన. Smiley.
To you, happy birthday to you, Leo. Happy birthday.
కొంచెం పాడుతున్నాడు.
ఒకసారి దగ్గరికి రా, దగ్గరికి రా. ఇప్పుడు కొట్టు leo. Tick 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 tick. నువ్వు కొట్టు.
గంతగానం కొట్టకు.
నిన్ను ఇగో లియో ఇట్లా కొట్టాలి మళ్ళీ.
Birthday bomb one.
ఏందిరా నీ బాధ?
Hello guys. Hello guys. Voice over ఇస్తున్నాం జస్ట్. అందరినీ తీయాలా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఇక బాబాయ్, బాబాయ్.
Happy birthday to you. Happy birthday to you, Leo. And happy.
Daddy ఇటుదేరా.
వాళ్ళ ఫేస్లో కనిపిస్తలేవు చూడు. అంత లైట్ ఫోకస్ పడి.
సోకులు బాగానే ఉన్నది తీరా బుడ్డిగా.
బుజ్జిగాడు పొట్టాడు.
మెల్లగా.
Are you ready? 3, 2, 1, go!